యేసు ప్రభుని సంకల్పములు మారవు ఎన్నటికీ, మహాప్రభావము ఆయనకే యుగ యుగముల వరకు. మహాప్రభావము ఆయనకే యుగ యుగముల వరకు.
విజయవంతుడును పరిశుద్ధుడును అయినటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామమున మా ప్రియమైన సహోదరి సహోదరులకు వందనములు. మీరందరూ బాగున్నారా? ప్రభునందు మీరు బాగున్నారని విశ్వసిస్తూ ఉంటున్నాం. మా కొరకు మీరు చేస్తున్న ప్రార్థనలకే వందనములు. ప్రతి నూతన దినమును నూతనముగా ఆరంభించు అను శీర్షికన ఈ దినము అక్టోబర్ మాసం నాలుగవ తారీఖు నిమిత్తమై అంశం you can win, మీరు గెలవగలరు. ఆంగ్లములో వారెన్ W.W. Wiersbe. నేటి దినములలో యోబు జీవితము ద్వారా విశ్వాసులు నేర్చుకునవలసిన విషయం ఏమిటి? జీవితంలో కొన్ని శ్రమలు, పరిస్థితులు నేరుగా సాతాను వ్యతిరేకత వలన కలుగుతూ ఉంటాయి. దేవుడు తన పిల్లలను పరిశోధించడానికి సాతానును కొన్నిసార్లు అనుమతిస్తూ ఉంటాడు. కానీ శత్రువు యొక్క శక్తికి పరిమితిని విధి విధిస్తాడు. పరిస్థితిని తన అదుపులో ఉంచుకుంటాడు. నీవు నిప్పులాంటి పరిస్థితులలో లేదా నిప్పులలో ఉన్నా అనుకున్నట్లయితే దేవుడు తన చేతిని థర్మోస్టాట్ పైన ఉంచుకుంటాడని నీవు గుర్తుపెట్టుకోవాలి. సాతాను మనల్ని దేవుడితో అసహనానికి గురి చేయాలని ఎల్లప్పుడూ కోరుకుంటూ ఉంటాడు. ఎందుకంటే అసహనానికి లోబడిన క్రైస్తవుడు సాతాను చేతిలో ఒక శక్తివంతమైన ఆయుధముగా ఉంటాడు. మోషే యొక్క అసహనం అతనిని వాగ్దాన భూమిలో ప్రవేశించకుండా చేసింది. అబ్రహాం యొక్క అసహనం యూదుల శత్రువైన ఇస్మాయేలు పుట్టుటకు దారితీసింది. అలాగే పేతురు యొక్క అసహనం అతనిని ఒక హంతకుడిగా మార్చింది. అంటే సాతాను మనపై దాడి చేసినప్పుడు మనం అసహనానికి గురై దేవుడి ముందు పరుగులు తీయడం ఫలితముగా దేవుని ఆశీర్వాదం కోల్పోవడం జరుగుతూ ఉన్నది.
నీ మట్టుకు నీవు ఇటువంటి కొలిమిలో, ఇటు పరిస్థితులలో ఇరుక్కున్నప్పుడు ఆయన కృపాసనము సమీపించి మీకు అవసరమైన సమస్త కృపలను, సహాయమును ప్రభువు నుండి పొందుకొనండి. ఈ బాధలన్నిటిలో ప్రభువు యెహోవా దయగలవాడని, తన సంకల్పం ప్రకారం ఆయన కోసం పనిచేస్తాడని గుర్తుంచుకోండి. మీరు విధి దవడలలో పట్టుకున్న రోబోట్ వంటి వారు కారు. నీవు ఆయన ప్రేమకు పాత్రుడవైన దేవుని బిడ్డవి. ఆయన అద్భుతమైన ప్రణాళికలో ఒక భాగము నీవు. రెండు తిమోతి నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నిన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేర్ చేరునట్లు నన్ను రక్షించును. యుగ యుగములు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. మరికొన్ని వచనములను ధ్యానించండి. యోబు మొదటి అధ్యాయం పన్నెండవ వచనం, ఇరవై ఆరవ వచనం, ఇరవై మూడవ అధ్యాయం పదవ వచనం, రెండు కొరింథీ పన్నెండవ అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వరకు, హెబ్రీ నాలుగవ అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వరకు. మనం చేయవలసిన పని, ఇదివరకు జరిగిన లేదా సంభవించిన పరిస్థితులను, శ్రమలను బట్టి నీవు హృదయంలో గాయపరచబడ్డావా? అలాగ నష్టపోవట కంటే ప్రతికూల ఆలోచనల నుండి వెనుదిరిగి సత్యము వైపు, ప్రభు వైపు తిరుగు. ఆయన నిన్ను తప్పనిసరిగా లేవనెత్తుతాడు. రెండు తిమోతి నాలుగు పద్దెనిమిదిని జ్ఞాపకం పెట్టుకో. ప్రభు అలాగ నీకు సహాయం చేయనుగాక. ప్రతి దినమును ఈ చిన్న సందేశమును తప్పక వినండి, ఆత్మీయ మేలును పొందండి. మరియు Christ lively hope ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు, తెలిసిన వారికి షేర్ చేయండి. దేవుని యొక్క ఆశీర్వాదములను అనుభవించండి. ప్రభు అలాగ మనకు సహాయం చేయనుగాక.
మోషేను ఏర్పరచుకొని తన ప్రజలను విడిపింప. మోషేను ఏర్పరచుకొని తన ప్రజలను విడిపింప చేసెనుగా ఘన కార్యములు వారి మార్గములో. చేసెనుగా ఘన కార్యములు వారి మార్గములో.
త్రోసినను నడిపించెను వారిని విసుగక తన త్రోవా. త్రోసినను నడిపించెను వారిని విసుగక తన త్రోవా. యేసు ప్రభుని సంకల్పములు మారవు ఎన్నటికీ. మహాప్రభావము ఆయనకి యుగ యుగముల వరకు. మహాప్రభావము ఆయనకి యుగ యుగముల వరకు.